Praise the Lord. Good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం ప్రియులారా. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తనలు నూట ముప్పై ఏడవ చరణాన్ని మనం చూస్తే, ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును. ఈ కీర్తన యాత్రా కీర్తనగా మనం దీన్ని అభివర్ణించారు భక్తులు. అయితే ఈ నూట ముప్పయో కీర్తనలో ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము అనేటువంటి మాటను భక్తుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలు అనగా రక్షించబడినటువంటి జనాంగం. యాకోబును దేవుడు పేరు మార్చి ఇశ్రాయేలుగా అతని పేరుని నామకరణం చేశాడు. ఇశ్రాయేలుగా పేరు మార్చినప్పుడు నీవు ఆశీర్వదించబడినటువంటి వాడు అని ప్రభువు అతన్ని అభిషేకించినట్లుగా మనం చూస్తాం. ప్రభువునందు ప్రియమైన వార్లారా, యాకోబు మోసకరమైనటువంటి జీవితాన్ని విడిచిపెట్టి దేవుడు తనను ఆశీర్వదించిన తర్వాత ఇశ్రాయేలుగా పేరు మార్చాడు. మన జీవితాల్లో కూడా మోసకరంగా మనం జీవిస్తున్నప్పుడు దేవుడు మనల్ని పిలిచి క్రీస్తు రక్తము చేత కడిగి మనలను కూడా పవిత్రపరిచాడు. ఆయన సిలువ రక్తముతో తన సొత్తైనటువంటి బిడ్డలుగా మనల్ని చేసుకున్నాడు గనక మనము కూడా ఆధ్యాత్మికంగా ఇశ్రాయేలీలమే. ఆధ్యాత్మికంగా ఇశ్రాయేలీలమైనటువంటి మన జీవితాల్లో ఎవరి మీద ఆశ పెట్టుకుంటా ఉన్నాం? దేవుని కలిగి ఉన్నామండి అని చెప్తున్నాము, విశ్వాసులమని చెప్పుకుంటున్నాము. కానీ దేవుని మీద ఆశ పెట్టుకోగలుగుతున్నామా? బంధువుల మీద ఆశ పెట్టుకుంటున్నామా? స్నేహితుల మీద ఆశ పెట్టుకుంటున్నామా? ఎవరి మీద మనం ఆశ పెట్టుకుంటున్నాం? చాలామంది ఆశ ధనం మీద ఆశ ఉంటుంది, బంగారం మీద ఆశ ఉంటుంది, వస్త్రాల మీద ఆశ ఉంటుంది. ఇలాగ మనం చూస్తున్నప్పుడు రకరకాలైనటువంటి ఆశలు మానవుడు కలిగి ఉన్నాడు. అయితే దేవుని మీద ఆశ పెట్టుకోగలుగుతున్నావా? ఆధ్యాత్మికమైనటువంటి విషయాల మీద దేవుడు నన్ను పోషించేటువంటి వాడు, నన్ను నడిపించేవాడు, నన్ను సర్వశక్తి కలిగినటువంటి దేవుడని దేవుని మీద నీవు ఆధారపడినప్పుడు, దేవుని మీద నువ్వు ఆశ పెట్టుకున్నప్పుడు, ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, ఆయనే నీకు విమోచకుడు. ఆయన యొద్ద ఏం దొరుకుతుందనంటే కృప దొరుకును. దేవుని నామమున స్తోత్రం కలుగును గాక. ప్రభువు పాదాల దగ్గర మనకు కృప దొరుకుతుంది. ఆయన యొద్దకు మనం వచ్చినప్పుడు, సాగిలపడినప్పుడు కృపచేత మనల్ని నింపేటువంటి వాడు. మనం ఈరోజు ఈ రీతిగా ఉన్నామనంటే కేవలం ఆయన కృపయే ఉన్నది ప్రియులారా. నేను ఈరోజు ఈ రీతిగా ఉన్నానంటే కేవలం దేవుని కృప. హార్ట్ అటాక్ నుంచి దేవుడు విడిపించాడు. మన రీసెంట్గా యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ నుంచి దేవుడు తప్పించి, ప్రాణాపాయం నుంచి విడిపించి తన కృపచేత బలపరిచి నడిపిస్తూ ఉన్నాడు. ఈ రీతిగా దేవుని కృప మన ఎడల విస్తరింప చేస్తున్నటువంటి విధానాన్ని బట్టి ప్రభువుకు మనం అప్పగించుకోగలుగుతున్నామా? దేవుని మీద మనం ఆశ పెట్టుకున్నప్పుడు ఆయన యొద్ద మనకు కృప దొరుకుతుంది, ఆయన యొద్దే మనకు విమోచన దొరుకుతుంది.
ఆయన యొద్దే మనకు విడుదల దొరుకుతుంది. కనుక ప్రభు యొద్దకు రావాలి. ప్రభు యొద్దకు వచ్చినప్పుడు ఆయన మనల్ని విడిపించి విమోచించి తన కృపచేత బలపరిచి నడిపించేటువంటి వాడుగా ఉన్నాడు. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ ఆయన కృప నీకు సరిపోయినటువంటిది కనుక క్రీస్తు కృపచేత బలపరిచి తృప్తిపరిచి నడిపించేవాడు. అట్టి కృప పరిశుద్ధాత్ముడు మనకు అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడానికి స్తుతులు నాయన. ఈ యొక్క దినమంతటిని చేతులకు అప్పగించుకుంటున్నాం. నీ కృపచేత బలపరచండి, నీ సన్నిధిని మాతో ఉంచి నడిపించండి. కొద్ది మాటలు మా వినికిడిలో దీవించండి. నా నీ ప్రోగ్రాం వీక్షిస్తున్నటువంటి బిడ్డలందరిపై నీ కృపనివ్వండి. నీ సన్నిధి తోడుగా ఉంచి నిండారుగా దీవించి వర్ధిల్ల చేయమని, ప్రతి పరిస్థితిలో నీ సన్నిధి వారికి తోడుగా ఉంచుమని యేసయ్య నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.